బ్రిటిష్ వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? చాలా మందికి తెలియని విషయం. భారతదేశంలోని గాంధీ, నెహ్రూ లాంటి తదితర నాయకులను ఎన్నోసార్లు అరెస్ట్ చేసినా, అప్పటి ప్రభుత్వం ఎన్నో ఉద్యమాలు నడిపిన అంబేద్కర్ గారిని ఒక్కసారి కూడా అరెస్ట్ చేయకపోవడానికి గల కారణమేంటో తెలుసుకుందాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటన్లో చదివిన విశ్వవిద్యాలయంలో ఒక అసోసియేషన్ ఉండేది. న్యాయశాస్త్రంలో కోవిదులైన ఆ విశ్వవిద్యాలయం పూర్వ విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా మేధావులుగా గుర్తించబడిన వారు మాత్రమే ఆ సంఘంలో సభ్యులుగా ఉండేవారు. అంబేద్కర్ గారికి ఈ రెండు అర్హతలు ఉండడంతో ఆయన అందులో సభ్యుడయ్యారు. అందులో సభ్యులు కావాలనుకునే వారికి ప్రపంచంలో అన్ని దేశాల రాజ్యాంగం పట్ల పూర్తి అవగాహన ఉండాలన్నది కూడా ఒక నియమమే. సామాన్య విద్యావంతులకు మాత్రం సభ్యత్వం ఉండేది కాదు. ఆ సంఘంలోని సభ్యులకు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంలో ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు, ఆదరణ ఉండేవి. వారు ఏ దేశం వారైనా బ్రిటిష్ ప్రభుత్వం వారిని ఎలాంటి అవమానాలు జరగకుండా చూసేది. భారతదేశంలో నివసిస్తున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ విశ్వవిద్యాలయము సంఘ సభ్యుడైనందున ఆయనను పోలీసులు అరెస్ట్ చేయాలంటే వారు ముందుగా ఆ విశ్వవిద్యాలయం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. భారతదేశంలోని కుళ్ళిపోయిన సాంఘిక వ్యవస్థను సంస్కరించడానికి అంబేద్కర్ గారు ఎన్నో ఉద్యమాలు చేపట్టారు. ఒకసారి ఓ పోలీస్ అధికారి అంబేద్కర్ గారిని అరెస్ట్ చేస్తామని బెదిరించాడు. అందుకు అంబేద్కర్ గారు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. మరోసారి అదే పోలీస్ అధికారి అంబేద్కర్ గారిని నిజంగానే అరెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించాడు. అది విన్న అంబేద్కర్ గారు అరెస్ట్ వారెంట్ ఉందా అని అడిగాడు. బ్రిటిష్ పోలీస్ అధికారి అరెస్ట్ వారెంట్ టైప్ చేసి అనుమతి కొరకు పై అధికారులకు పంపాడు. అది చూసిన ప్రభుత్వం బ్రిటిష్ విశ్వవిద్యాలయం సంఘం సభ్యుడైన అంబేద్కర్ గారిని అరెస్ట్ చేయకూడదనే నియమం ఆ పోలీస్ అధికారికి తెలియనందున అతన్ని ఉద్యోగం నుండి సస్పెండ్ చేసింది. ఈ విషయమై బ్రిటిష్ ప్రభుత్వానికి అంబేద్కర్ గారు ఒక ఉత్తరం రాశారు. నన్ను అరెస్ట్ చేయడానికి ప్రయత్నించిన ఓ బ్రిటిష్ అధికారిని మాత్రమే మీరు సస్పెండ్ చేశారు, మరి ఆయనకు సహకరించిన మిగతా అధికారుల సంగతి ఏంటి అని ప్రశ్నించారు. దాని ఫలితంగా అంబేద్కర్ గారిను అరెస్ట్ చేయడానికి సహకరించిన మిగతా బ్రిటిష్ అధికారులందరినీ సస్పెండ్ చేసింది బ్రిటిష్ ప్రభుత్వం. That is Babasaheb Ambedkar. అన్నట్టు బ్రిటిష్ విశ్వవిద్యాలయంలోని అప్పటి అసోసియేషన్ లో భారతదేశం నుండి ఒకే ఒక్క సభ్యుడు ఉండేవారు. అది కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక్కరే. జై భీమ్, జై అంబేద్కర్.